రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి ప్రారంభించిన స్వచ్ఛ ఆంధ్ర -స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని అన్ని ప్రాంతాల్లో సక్రమంగా నిర్వహించి స్వచ్ఛతపై అవగాహన కల్పించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అన్నారు. స్వచ్ఛ ఆంధ్ర -స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని శనివారం Kakinada joint collector Rahul Meena DRO J వెంకట్రావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ కార్యాలయం పరిసరాలను శుభ్రపరిచారు. కలెక్టర్ కార్యాలయం చుట్టూ ఉన్న పౌర సరఫరాలు, వికాస, వివేకానంద హాల్, డ్వామా కార్యాలయ ఆవరణంలో ఉన్న ప్లాస్టిక్ బాటిల్స్, ఇతర చెత్తను సేకరించి ప్రదేశాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా వివిధ శాఖల అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది అందరితో స్వచ్ఛ ఆంధ్ర -స్వచ్ఛ దివాస్ ప్రతిజ్ఞను చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర -స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నెలకు ఒక అంశాన్ని ఎంచుకొని ఈ స్వచ్ఛ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనే ప్రత్యేక అంశంతో ఈ జనవరి నెల స్వచ్ఛ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని జాయింట్ కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని కాకినాడ కలెక్టరేట్ ఆవరణంలోని పరిసరాలను కలెక్టరేట్ సిబ్బంది, వివిధ శాఖల అధికారులతో కలిసి శుభ్రం చేసి ప్రతిజ్ఞ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ స్వచ్ఛ కార్యక్రమం ద్వారా జిల్లాలోని అన్ని గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు ప్రజలను భాగస్వాములు చేసి పారిశుధ్య కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. దీని ద్వారా స్వచ్ఛతపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఓ పి త్రినాథ్, సమాచార పౌర సంబంధాల శాఖ డీడీ డి నాగార్జున, పౌర సరఫరాల సంస్థ డిఎం ఎం దేవుల నాయక్, వికాస పీడీ కె లచ్చారావు, జౌళి శాఖ ఏడీ పెద్దిరాజు, కలెక్టరేట్ ఏవో రామ్మోహన్ రావు, వివిధ సెక్షన్ల సూపరింటెండెంట్లు ఎం ఉదయ్ భాస్కర్ రాజు, ఇతర సభ్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది కూడా ప్రమోట్ చేయాలి కదా. Use the safety equipment.
Chain గారు రండి.
Okay sir. Okay sir. ఈరోజు మనము స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్కి స్టార్టింగ్ గురించి, ఇది జనవరి నుంచి గవర్నమెంట్ ఆదేశం ప్రకారం మనము ఎవ్రీ థర్డ్ సాటర్డే ఈ స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము.
ఈ స్పెసిఫిక్లీ కలెక్టరేట్లో మనము ఇక్కడ ఈరోజు మొత్తం కాంప్లెక్స్ క్లీనింగ్ జరిగింది. మొత్తం స్టాఫ్, రెవెన్యూ స్టాఫ్, ఆ తర్వాత కలెక్టరేట్ స్టాఫ్, ఇక్కడ వేరే వేరే డిపార్ట్మెంట్స్ కూడా ఇలాగా అన్ని ప్లేసెస్లో, గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా జరుగుతుంది. సైమల్టేనియస్గా ప్రతి urban local body, rural local body, అన్ని ప్లేసెస్లో సేమ్ థింగ్ అందరికీ సహకారితలో ఆల్ స్టేక్ హోల్డర్స్కి మనము పార్టిసిపేట్ చేస్తే ఇలాగ programme we are trying to make it is a Jan Andolan where all the stakeholders, every part of the citizen, each and every citizen is participating in their own will. ఈరోజు జనవరి గురించి స్పెసిఫిక్గా అవేర్నెస్ గురించి ఫోకస్ చేస్తున్నాము. That first part will be that how it will be done in the మనం ఫస్ట్ 2 వీక్స్ మే ప్లానింగ్ చేసిన తర్వాత థర్డ్ సాటర్డేస్కు ఫోకస్ పెట్టి we will try to make every month ఒక స్పెసిఫిక్ థీమ్ ప్రకారం ఇది క్లీన్ చేస్తున్నాము. This week, ఈ మంత్ మే మనము అన్ని ప్లేసెస్లో అవేర్నెస్ కూడా ఫార్వర్డ్ చేస్తాము.